భక్తుడు: ఒక శ్లోకం, నాకే రాజ్యాదులు అక్కరలేదు, సంతతము నిన్ను సేవించని, అదే నాకు పరమానందమని ఉంది. అది సరియేనా? మహర్షి: అవును. కర్తకు భిన్నంగా విషయం ఉన్నంత వరకు, బ్రాకెట్లో ద్వంద్వ భావన ఉన్న వరకు కోరిక ఉంటుంది. విషయం లేకుంటే కోరిక లేదు. కోరిక లేని స్థితియే మోక్షం. నిద్రలో ద్వంద్వ భావన లేదు, కోరిక లేదు. మెలకువలో ద్వైతముంది, కోరిక కూడా ఉంది. ద్వంద్వ భావన ఉంది కనుక విషయ సంపాదనకై వాంఛ జనిస్తుంది. అదే బహిఃప్రవృత్తమైన మనస్సు ద్వంద్వ భావనకు కోర్కెకు మూలము. ఆనందమాత్మక భిన్నమని తెలిసినప్పుడు మనస్సు అంతర్ముఖమవుతుంది. ఆత్మనందుకుంటే సర్వవాంఛలు తీరినట్లే. బృహదారణ్యకోపనిషత్తులో చెప్పిన ఆప్తకామ ఆత్మకామ అకామచ్చ అదే మోక్షము.
చూడనా, భక్తుడు ఒక శ్లోకం ఏదో చదివాడు. ఆ శ్లోకంలో నాకే రాజ్యాదులు అక్కరలేదు, సంతతము నిన్ను సేవించని, అదే నాకు పరమానందం అని ఉంది. ఇది మంచిదేనా? మంచి పాటేనా? అంతే కదా. మనకెన్నో పాటలు కొన్ని పాడుతుంటాం నాయన. ఏం పాటలు ఉన్నాయి ఇవి? నాకేం వద్దు స్వామి నువ్వు తప్ప, నాకేం వద్దు తండ్రి నీ పాదమును, నీ పాదమునే నమ్మితే అని అంటుంటాం పాటలు. అలాంటిది ఒక పాఠం, నాకే రాజ్యాదులు అక్కరలేదు స్వామి, నిన్ను నేను సేవించను. మహర్షి, అది మంచి పాటేనయ్యా, కరెక్టే. కర్తకు భిన్నంగా విషయం ఉన్నంత వరకు, ద్వంద్వ భావన ఉన్నంత వరకు కోరిక ఉంటుంది. కోరిక ఎప్పటి వరకు ఉంటుందంటే ద్వంద్వ భావన. ఏమండి కోరిక అంటే మళ్ళీ నాయన ఇప్పుడు 1 గంటకు ఆకలేస్తుంది, అన్నం తినాలనేది కూడా కోరిక. ఇక్కడే చాలా మంది డేంజర్. కోరిక వేరు, అవసరం వేరు. ఇక్కడే మనం కన్ఫ్యూజన్ అయిపోతాం. ఒక దగ్గర పోతున్నాం, కుక్క, పిచ్చి కుక్క ఒకటి తిరుగుతుంది. పిచ్చి కుక్కలో కూడా పరమాత్మే కదా నాయన చెప్పింది, అయినా నన్నేం చేస్తుంది, అది పరమాత్మే, నేను పరమాత్మ అని దాని దగ్గరకు పోతే కొరకుతుంది. దానికి దూరంగా వెళ్ళాలి. దాన్ని ఏమంటారంటే భయం అనరు, జాగ్రత్త.
అర్థమైందన్నా? భయం వేరు, జాగ్రత్త వేరు. ఈ రెండింటికి కన్ఫ్యూజన్ అవుతారు చాలా మంది. అది జాగ్రత్త. పిచ్చి కుక్కలు ఉన్నాయి కరుస్తాయంటే కొంచెం వెళ్ళాలి నాయన, అది భయం కాదు. అర్థమవుతుందానా? కాబట్టి భయం వేరు, జాగ్రత్త వేరు, అవసరం వేరు, కోరిక వేరు. ఇప్పుడు ఆకలి అవుతుంది, అన్నం తినాలా, అదేంటి నాయన అవసరం. ఆకలి అవుతుంది, బిర్యానీ తినాలా, అదేమైంది కోరిక. దప్పికేస్తుంది, నీళ్లు తాగాల, ఒక చెంబు నీళ్ళు ఎవరు వచ్చి తాగాం, మినరల్ వాటరే తాగాల, కోరిక. కూలింగ్ వాటరే తాగాల, కోరిక. ఒక షర్ట్ ఉంది వేసుకుని వచ్చేసాం, అవసరం. ఒళ్ళు కప్పుకోవాలి కదా. 2000 రూపాయల షర్ట్ అయితేనే బాబు, కోరిక. అర్థమైందనా? కాబట్టి అవసరం వేరు, కోరిక వేరు. ఇక్కడ భగవాన్ ఏమంటున్నాడు చూడండి, కర్తకు భిన్నంగా విషయం ఉన్నంత వరకు కోరిక ఉంటుంది, విషయం లేకుంటే కోరిక లేదు. కాబట్టి నీకు కోరిక ఉంటున్నది అని అంటే నీవు ద్వంద్వములో ఉన్నావు అని అర్థం. గుర్తుపెట్టుకో, కోరిక లేని స్థితియే మోక్షం. ఇది జరిగే పని కాదు. కోరిక లేకుండా ఉంటే కదా. కోరిక డిస్మిస్ చేద్దాం. ఇప్పుడు మరి దేవాలయాలు కిక్కిరిసిపోతున్నాయా? రాహుకేతు పూజ చేస్తున్నాం ఎందుకు చెప్పండి? 45 కోరికలతో వస్తున్నాడు ఒక్కొక్కడు. అవి లేని స్థితి మోక్షం అంటుంటే వీళ్ళు, నీవు ప్రభువు నాకు మోక్షమే స్వామి అడుగుతుంటాం, భజన చేస్తున్నాం. అడిగి భజన చేసే వాళ్ళ మోక్షం అడిగితే మోక్షం అంటే ఏందో మనకు తెలియదు. నువ్వేం కోరినా మోక్షం, మోక్షం అంటే ఏందో నాకు తెలియదు. మోక్షం అంటే ఏంటంటే కోరికలు లేకపోవడం. కోరికలు లేకపోవడం మోక్షం అమ్మా. ఇంకొకరు కూడా రారు గుడికి. ఇది భలే అవకాశం అమ్మా, ఇది అబ్బే అదే ఆడకపోతే ఏదో జరుగుతుందని మనం పోతే, ఏమైనా ఆడకపోతే బాగా జరుగుతుంది, పవర్ఫుల్ అంటారు. దేవుడు పవర్ఫుల్ ఒక దగ్గర, పవర్ లేని వాడి దగ్గర ఉంటున్నాడు. వీళ్ళు ఏమనాలో అర్థం కాదు. మన జనాలు పాపం ఎర్రి వాళ్ళు. ఆయన ఎవరో ఒక ఆయన మిరపకాయలతో యజ్ఞం చేస్తున్నాడంట, ఆడ వాసన లేదంట. పబ్లిక్ ప్లేస్లో మిరపకాయలు కాలిస్తే వాసన రాదు నాయన. పొయ్యిలో ఇంట్లో వేస్తేనే వాసన వచ్చేది, ఎందుకంటే నాలుగు గోడలు ఆ పొగను బానేవు, అక్కడ వాసన వస్తుంది. పబ్లిక్ ప్లేస్లో నువ్వు కూడా కాల్చుడు, ఒక టన్ను మిరపకాయలు కాలు వాసన రాదు. ఎందుకంటే ఓపెన్ ప్లేస్లో వెళ్తూ ఉంటుంది. గ్యాస్ ఓపెన్ ప్లేస్లో మండితే పెద్ద సమస్యలే, ఇంట్లో మండినంత డేంజర్. కరెంట్ ఉంటుంది అక్కడ, నాలుగు గోడలు బంధిస్తాయి. అది అక్కడ పోయినాం, అక్కడ పవర్ఫుల్. అక్కడ ఆ స్వామి మిరపకాయలు వేస్తున్నాడు, 2 బస్తాలు వేసినాడు, వాసనే లేదు.
ఏం చేయాలి? మిరపకాయలకి స్వామికి సంబంధం ఏమిరా నాయన? మిరపకాయలు భగవంతుడు ఇచ్చింది తినమని నాయన, కాల్చమని కాదురా. మిరపకాయలు క్యాన్సర్ను పోగొడతాయి. మిరపకాయలకు ఆ గుణం ఉంది. అది ఎక్కువ కాదు, మితమైనటువంటి 4 కాయలు వేసుకుంటే పచ్చిమిరపకాయలు కానీ దానిలో కానీ ఆ క్యాన్సర్ పోగొట్టే గుణం ఉంది. అందుకని ఆయన మిరపకాయలు ఇస్తాడు, బస్తాలు బస్తాలు కాలుస్తాడు. అది కాదు, రమణ భగవాన్లు కొట్టు పారేస్తాడు. తినవా, మనసు నరికెట్రా నాయన. తెలుసుకో, జ్ఞానం కలిగితే నువ్వు తప్పు చేయవు. తెల్లగడ్డ తిన్నావా ఎర్రగడ్డ తిన్నావా ఏం కాదు, అవి అవసరమైతే తిను, మంచిది, ఆరోగ్యానికి మంచిది, అది ఆరోగ్య రీత్యా తీసుకో దాన్ని. అంతేగాని ఇవి తింటే కామోద్రేకం అవుతుంది, తట్టుకోలేము, వెళ్తాం. ఇవన్నీ కూడా ఒట్టిదే నాయన, భగవంతుడు ఇచ్చాడు, అవి తిను మంచిది. రక్తం రాని దాన్ని ఏదైనా తిన్నైనా మంచిది. రక్తం వస్తే వేరే జంతువు బలి, హింస. హింస లేని దాన్ని ఏమైనా తిను, పర్వాలేదు, నీకు డైజెషన్ అయితే తిను, మంచిది. కాబట్టి ఇక్కడ చూడండి, కోరిక లేని స్థితి మోక్షం. ఫినిష్. ఒకే పదంలో చెప్పారు రమణ మహర్షి. ఇక్కడ పడిపోతాం అందరు. మోక్షం అంటే ఎక్కడున్నది నాయన? కేదారాది సమస్త తీర్థంబుల్ కోర్కెన్ చూడపోనేటికి కాదా ముంగిలి వారణాసి కడుపే కైలాస శైలంబు భావించగా నీ పద ధ్యానం సంభవించినప్పుడే భావింపగా జ్ఞానలక్ష్మి దారిద్రులు కారే మనుషులకట శ్రీకాళహస్తీశ్వర. కేదారాది సమస్త తీర్థంబులు పోతనో పరిగెత్తనం ఎందుకయ్యా? మోక్షం. మోక్షం అంటే ఏందన్నా తెలీదు. మోక్షం అంటే రమణ మహర్షి చెప్పిన అండర్లైన్ చేసుకోండి. కోరికలు లేని స్థితి, అవసరాలు లేని స్థితి కాదు, కోరికలు లేని స్థితి. ఉన్న ఇల్లు తృప్తిగా ఉండు, ఉన్న దుస్తులు తృప్తిగా ఉండు, ఉన్న సంతానం తృప్తిగా ఉండు. కొడుకులు లేరని మళ్ళా పరిగెత్తబాక. ఇక్కడ సంపాదన ఉండదు, ముగ్గురు కూతుర్లు ఒక కొడుకు అంట, వాళ్ళ డ్రెస్సులే, దాని మీద ఒక కూతురు మేలు కదా. సరే, ఒకవేళ ఏదో అన్నారు, ఎందుకంటే ఒక బిడ్డ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటేనమ్మా. ఒక కొడుకు ఉన్నా సచ్చినా ఒకటేనంట, ఉన్నట్ట లేనట్ట అని సరే రెండో బిడ్డ అన్నారు. ఇక్కడ ఈ ఇల్లు లేదు, ఇల్లు లేనాడు ముగ్గురు కూతుళ్ళు, ఒక ఆయనకి నలుగురు కూతుళ్ళు, ఒక నాకు మన బళ్ళు చేర్పించాడు. నలుగురు కూతుళ్ళు ఎందుకయ్యా అని అడిగినాను. కొడుకు కావద్దా అని అన్నాను. కొడుకా? ఎన్నో వాడు కొడుకు? ఐదో వాడు. మరి వీళ్ళందరికీ ఎట్నా చేస్తలా? మేమా? నేను మేస్త్రి పని చేస్తలా?
ఇంకా ఆయన ఏమన్నా చెప్పండి. నలుగురు కూతుళ్ళు, లాస్ట్ ఒకడు కొడుకు. ఆ ఆడబిడ్డలకు ఒకరికి సరిగ్గా డ్రెస్సులు లేవు. ఇది అవసరమా? ఇది తెలుసుకోవాలి మనం. ఏదో ఒక బిడ్డ కానివా. అదేమంటే మనకు పురాణాలు చెప్పేమని, పుత్రుడు పున్నామి నరకం నుంచి తప్పించును. ఇక్కడ ఉండే నరకం నుంచి తప్పిస్తే చాలు. వీళ్ళని ఏమనాలి? వీళ్ళకి రమణ మహర్షి ఏడ అర్థం అవుతుంది? ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. బ్రహ్మాండమైన శ్లోకాన్ని కృష్ణుడు. నిన్ను నీవు ఉద్ధరించుకోవాలి, వేరే వాళ్ళెవరు ఉద్ధరించరు. ఉద్ధరించుకోకపోతే నీ మనసే నీకు శత్రువు, ఉద్ధరించుకుంటే నీ మనసే నీకు మిత్రువు. పాటలో పాడినా. ఉద్ధరించుకుంటే నీ మనసే నీకు ఫ్రెండ్, లేకపోతే శత్రువు. ఉద్ధరించుకోమ్మా. నిన్ను నేను ఎవరు, ఈడ గురువు ఏమైనా గోపి సార్ గురువు సార్, నేనేం ఉద్ధరించలేదు చెప్తా. ఈడ వాళ్ళు వాళ్ళు ఉద్ధరించుకోవాలమ్మా. నా బాకీ నాకు దాన్ని కూడా అది నా మూట నేను పెట్టుకోను కదా, నాకు ఇద్దు ఈ మూటలు రెండు మూటలు ఆ మూటలు నేను నా సంసారం నేను ఏడుస్తా ఉండా. ఈడ్చుకొని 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 ఒక ఆధారం ఇక్కడికి వస్తున్నా బలవంతం. మీ బరువు నా నెత్తిన వేస్తే నేనేం ఈడ్చేది? నేనే ఈడ్చలేను. కాబట్టి నీ బరువు నువ్వే ఈడ్చాల్సిందే. నేను కాకుండా చెప్తా. ఇక్కడ ఏ మాయలు లేవు, మంత్రాలు లేవు. మహర్షులు ఏం చెప్పినారో అది మాత్రమే చెప్తాను. నాలో ఏమీ లేదు నాయన, తెలిసింది ఇదే. ఇది చెప్తే ఆచరిస్తే చెయ్యి. నేను చెప్పగలిగింది ఒకటి, పురుషులకుంటే పరస్త్రీని చూడబాకండి, స్త్రీలకుంటే పరపురుషుని చూడబాకండి, దొంగతనం చేయబాకండి, అబద్ధం చెప్పబాకండి, న్యాయంగా సంపాదించండి, ధర్మంగా బతకండి, ఎవరు నిన్నేమైనా కూడా సహించండి, అవమానించినా కూడా భగవంతుడే అనుకోండి. నేను చెప్పే సాధన ఇది. భగవన్ నామాన్ని చేయండి, భజన గురించి చదవండి, ఏదైనా సత్సంగం లేనప్పుడు పుస్తకాలు చదవండి, మంచి గ్రంథాలు చదవండి, వీలైతే జపం చేయండి, లేకపోతే ధ్యానం చేయండి, ఇవన్నీ లేకపోతే ఏదో నామస్మరణ చేయండి, ఆదివారం సత్సంగానికి రండి, ఆనందంగా ఉండండి, ఆస్తులు లేవని అల్లాడబాకండి, ఉన్నదాంతో తృప్తి పడండి, భార్యాభర్తలు బాగుండండి, పిల్లలను కూడా మన ప్రేమతో పెంచండి, అందరూ మనవాళ్ళు అనుకోండి. ఇవి నా మంత్రాలు. ఇవన్నీ నచ్చితే రండి, లేకపోతే వెళ్ళండి, మనం ఏం చేయలేం. ఇవి మూల మంత్రాలు. ఇక నేను ఒక యజ్ఞం వేస్తానమ్మా, నీ సంసారంలో ఉండేటువంటి పట్ స్వాహ లేపుతాం ఆయన మనం లేపలేం.
లేపే డిపార్ట్మెంట్ వేరే వాళ్ళు ఉన్నారు. కానీ మీకు అడ్రస్లు చెప్తాను. వాళ్ళు అట్నే లేపుతారు. ఎందుకంటే వాళ్ళు కింద చెట్లో నుంచి లేపుతారు, జలదార గుంటలో నుంచి లేపుతారు. జలదార గుంటలో 3 నెలలు అయింది మా పెట్టా. అదృష్టం శాతం నా దగ్గరకు వచ్చినావు. నీకు మొన్న మోకాలు నొప్పులు వచ్చిందా? 45 దాటితే ఎవరికైనా వస్తాయి. అదే స్వామి నేను అనుకుంటా ఉన్నా, మీరు చెప్పారు. ప్రతి ఒక్కరికి మోకాలు నొప్పులు, మీకే కాదు నాకు కూడా ఉన్నాయి. నేను మెట్లు ఎక్కితే ఇప్పుడు చకచక ఎక్కేవాడిని, ఇప్పుడు ఒక్కొక్క దగ్గర కిర్ర కిర్ర అని శబ్దం వస్తున్నది. ఇప్పుడు మనకెవరో పెట్టేసినారు అనుకుందామా? అంతే. మోకాలు నొప్పులు, మెడకాయ నొప్పులు, అన్నం అరక్కపోవడం, అజీర్ణం. 50 అయిన తర్వాత ఎవరికి అరగదు. మనం అన్నం అంత అన్నం తినాల్సిందే. నేను అప్పుడు ఎంత తింటున్నాను, అప్పుడు తింటున్నావు మా శక్తి ఉంది, ఇప్పుడు అరగదు. నీకే కాదు నాకే అరగలే. ఇప్పుడు ఇంతకే వచ్చినాం. దీన్ని చూస్తాడు ఒకడు, పెట్టాడమ్మా నీకు అన్నం అరగకుండా పెట్టినాడు అంటాడు. అదే స్వామి నేను అనుకుంటా ఉన్నా, నువ్వు చెప్పినావు. అప్పుడు ఎంత తింటున్నా, ఇప్పుడు అరగటం పెట్టినాడు, అన్నంలో పెట్టాడు. అదే అర్థమైంది స్వామి. మరి ఏం నేను చెప్తా దాన్ని. ఇంకా ఆయన ఇదే. కాబట్టి ఇవన్నీ వద్దమ్మా. శరీరం ఉన్నంత వరకు బాధలు తప్పవు, నొప్పులు వస్తూనే ఉంటాయి. పళ్ళు నొప్పి, కన్ను నొప్పి, చెవి నొప్పి, గ్యాస్ట్రిక్ నొప్పి అన్నీ వస్తూనే ఉంటాయి. వీటిని తట్టుకొని ఆరోగ్య సూత్రాలు పాటించండి. ప్రతిరోజు వాకింగ్ ఉంటే చేయండి. ఆడవాళ్ళు కూర్చొనే ఉండకుండా అప్పుడప్పుడు తిరగండి. వీలుంటే రెండు ప్రాణాయామం ఒక 10 నిమిషాలు చేయండి. మితమైన ఆహారమే తినండి. పండ్లు ఎక్కువగా తినండి. నీళ్లు 3 నుంచి 4 లీటర్లు తాగండి, లేదంటే 2 లీటర్లైనా తాగండి. వాకింగ్ చేయండి, అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేయండి, ఆనందంగా ఉండండి, తృప్తిగా ఉండండి. ఇది చాలు, ఇది చాలు ఆరోగ్య సూత్రాలు. ఇది భగవంతుడు చెప్పింది, బుద్ధుడు చెప్పింది. అది సమ్యక్ వ్యాయామం. ఆ విధంగా సమ్యక్గా ఉంటే శరీరం బ్యాలెన్స్గా ఉంటుంది. నొప్పులు వస్తున్నా తట్టుకుంటావు. మహాపురుషులకి, రమణ మహర్షికే కాలు నొప్పులు అంటే నీకు నాకెంతమ్మా? ఆయన లేచి 5 నిమిషాలు నిలబడేవాడంట. ఆయన కర్ర పట్టుకొని లేచి ఇలా ఆ కాళ్ళు వణికి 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 ఆయన స్టెబిలిటీకి వచ్చేందుకు 5 నిమిషాలు అయ్యేదంట. ఆయన ఎవరిని తాకనీడు, ఆయన మహానుభావుడు. కట్టు మనోళ్ళైతే చూస్తున్నారు ఏమంటారా, ముండా కొడుకులు పట్టండ్రా. మన పరిస్థితి ఇద్దరు ముగ్గురు ఉన్నారు రెడీగా, గురువులు కాదు నేను లేకండి. ఆయన అల్లా ఎవరన్నా వస్తే కోపకి ఓ. అందుకని రమణ మహర్షి దేవుడు అలా లేలే పడిపోయాడు కూడా. ఒకసారి బాత్రూంలో పడిపోయినాడు, ఎవరిని తాకనీలా, పో పట్టుకొని లేచాడు ఆ మహానుభావుడు. అది మనకు నేర్పించడానికి, లేపడానికి వేల మంది ఉన్నారు ఆయన్ని. ఆయన లేపడానికి వేల మంది ఉన్నారండి, పిలిస్తే వస్తారండి. తాకనీలా పో. ఎందుకు తెలుసా? మన కోసం. పడ్డా నువ్వే లేయి, నువ్వు కింద పడిపోతే నీవే పట్టుకొని లేయి. ఈ రోజు ఉంటారు, రేపు ఉండరు. ఒకసారి లేపుతారు, ఇంకొకసారి ముసలోడు తేగలేలా వస్తున్నావయ్యా, చస్తాం, ఎప్పుడు చస్తాడేమో.
ఇంకింతే. వాడు ఎటువంటి కొమ్ములు తిరిగిన గురువు అయినా సరే 2 సార్లు చేస్తాం, మళ్ళా యాదే అడిగోసారి పని చెప్తున్నాడు. అప్పుడు వరకు మన ఎదురు కూర్చున్న వాళ్ళంతా కనిపిస్తే తప్పించుకునేస్తారు. వస్తున్నాడు ఆయన పనులు చెప్తాడా? అది కాదే వాస్తవం. అందుకని ఇతరుల మీద ఆధారపడద్దు. అందుకని నేను కూడా చెప్పేది, వీలైనంతగా వాడోడి పని వాడు చేసుకుందాం, వాడోడి పని వాడు చేయాలి. అదే జ్ఞానం అండి. అర్థమైందండి? ఇది చేయండి చాలు, అది జ్ఞానానికి చిహ్నం. అది భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది, రమణ మహర్షి చెప్పింది అది. అవి వదిలి మిగతా అన్ని మనం వదిలే వస్తాయమ్మా. నొప్పులన్న కాడికి సహజమమ్మా, బాధలు సహజమమ్మా, సంసారంలో కలహాలు వస్తుంటాయమ్మా, సర్దుకోండి, ఒకరికొకరు కలిసి ఉండండి, ఉండేది మనం కొద్ది రోజులే అనే భావన వస్తే అందరం కలిసి ఉందాం. ఏదో రెండు మాటలు అంటుంటారు పక్కన ఇల్లు, సరే పోమ్మా మంచిది, ఇది శాంతి. లేదా మనకు నచ్చలేదు కామ్ అయిపోదాం. ఏమండి, ఇతరుల నుంచి మనకు ఏదో గిట్టలేదు, మనం కామ్ అయిపోదాం. ఇంకే ఈర్ష్య ద్వేషాలు ప్రతిరోజు వాళ్ళ ఇంటికి పోయి ఇట్టన్నా అట్టన్నా అనుకోలే. ఈ విధంగా నడుచుకుంటే జ్ఞాన సంపద నీ ఒడిలోనే ఉంటుంది, నీ ముంగిటిలోనే ఉంటుంది అని భగవాన్ రమణులు ఈ విషయంగా మనకు చెప్తానే ఉన్నాడు. సరే, ఈ విధంగా చూడండి, నిద్రలో ద్వంద్వ భావనే లేదు. నిద్రలో ద్వంద్వం లేదండి, అసలు ఎవరో మనం తెలియదు, శరీరం మర్చిపోయాం. మెలకువలో ద్వైతం ఉంది. మెలకువ ఎప్పుడొచ్చి పడిందో, నేను ఎల్లయ్యా, మన ఇల్లు, ఈరోజు ఏం పని అది అని స్పృహ వస్తానే కోరికలు దన్ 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 వచ్చి పడుతున్నాయి. నిద్రలో హాయిగా ఉన్నాం, నిద్రలో హాయి. ఆ నిద్రలో మెలకువలో ఆ విధంగా ఉండడమే తపస్సు. గాఢ నిద్రలో ఎలా ఉన్నావో జాగృతిలో కూడా ఆ విధంగా ఎందుకు ఉండలేవో అని అడుగుతున్నారు రమణ మహర్షి. ప్రయత్నించవయ్యా, వస్తుంది. అలా ఉన్నవానికి ఇబ్బందిలే, ద్వంద్వం లేదు, కోరికలు లేవు. మెలకువలో ద్వైతం ఉంది, కోరిక కూడా ఉంది, ద్వంద్వ భావన ఉంది కనుక విషయ సంపాదనకై వాంఛ జనిస్తుంది, అంతే. ఎప్పుడైతే ద్వంద్వ భావన ఉందో కోరిక వస్తుంది, కోరిక వచ్చిందో సంపాదించాల, అంతే. బహి ప్రవృత్తమైన మనసు ద్వంద్వ భావనకు కోరికకు మూలం. ఈ కోరికకు సంపాదించాలనే ఆలోచనకు కారణమేది? నీ మనసు బయట పోవడం. అదేనా? బహి ప్రవృత్తమైన మనసు ద్వంద్వ భావనకు కోరికకు మూలం. ఈ కోరిక పుట్టడం, ఆ కోరికకు మూలం సంపాదించాలన్నటువంటి కోరిక కలగడం, దానికి కూడా మూలం ఏమిటంటే మనసు బయట వెళ్ళడం. ఎప్పుడైతే మనసు బయట వెళ్ళిందో ఇవన్నీ జనిస్తాయండి. మనసును లోపలికి దోసేయండి.
మనసును లోపలికి పంపిస్తే ఇక ఏ కోరికలే, ఉండేది ఒకే కోరిక, ఆడుండేది ఒక ఆయనే, ఆత్మను దర్శించు. లోపలికి పంపిస్తే దాన్ని ప్రవృత్తి మార్గం, దీన్ని నివృత్తి మార్గం. లోపలకు పంపిస్తే నివృత్తి, బయటకు పంపిస్తే ప్రవృత్తి. ఏనేనా? కాబట్టి ఏం ప్రవృత్తి, ఆ ఒంటి గంట అవుతున్నది, ఏం క్లాస్ వదలవా? అలా ఆ విధంగా ఆ రకంగా ఆత్మనందుకుంటే సర్వవాంఛలు తీరినట్లే. ఆత్మ దర్శనం నువ్వు చేస్తే, ఆత్మ ఒక్కటే శాశ్వతం, మిగిలినంతా అశాశ్వతం అని నీకు తెలిస్తే ఇక నీకు సర్వవాంఛలు తీరిపోతాయి, ఇంకా కోరికలు రావు. ఎంత గొప్ప విషయం అండి. నీకు గొప్ప కోరిక ఏంటంటే, నీవు ఆత్మను దర్శించావో సర్వ కోరికలు పోతాయి. ఇప్పుడు రమణ మహర్షి చూడండి, ఆయన గోస్తో ఆనందంగా ఉన్నాడు. మనకు కోట్లున్నా కానీ ఆనందం లే, ఆనందం లేదు. మరి ఆయన గోసితోనే ఆనందంగా ఎట్లున్నాడు? కాబట్టి ఆనందం బయట ఉందా, లోపల ఉందా? లోపల ఉంది. మనం ఎక్కడ ఎతుకుతున్నాం? బయట. బయట నువ్వు ఎతికినంత కాలం ఆనందము నీకు లేదు, ఏడుపే. ఎందుకు నేను ఇప్పుడు మంచి కారు కొన్నాం, దాన్ని బాగా చూసుకుంటూ వచ్చినాం. ఒక రోజుకి అది ఎక్కడనో గుద్దేసింది, ఒకటి సొట్టపోయింది. అప్పుడా కారమ్మా కారు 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 పోయి దుఃఖమాయే, కారు నాశనమయ్యే కాదా నా చిన్ని కారు కారా. అది దూడ చచ్చిపోయి ఏడ్చిందంట ఒక ఆమె. నా చిన్ని దూడ దూడ దూడలేక దుఃఖమాయే, దూడబోయి దుఃఖమాయనే నా చిన్ని దూడ దూడ. ఈ ఆడవాళ్ళకి ఇది ఒక పిచ్చి, ఆడవడమే వాళ్ళ పని. చచ్చిపోయిన మనుషులకి ఏడస్తారంటే పర్వాలే, చచ్చిపోయిన దూడ కూడా ఏడవాల. దూడ చచ్చిపోతే ఏడవాల, పేడ లేకపోయినా ఏడవాల, ఎందుకు ఏడస్తావమ్మా? కాబట్టి ఏదైనా మనకి ఇష్టమైన వస్తువు ఏమైనా జరిగితే దుఃఖం. కుర్చీ కోసం కొట్లాడి భార్యాభర్తలు విడాకులకు పోయినారంట. ఏమన్నా ఉండదా? కుర్చీ కోసం కొట్లాడేది ఏమిటికయ్యా? ఏదో వస్తాయి పోతా ఉంటాయి. ఆమె చేయి తగిలో నీ చేయి తగిలో పడిపోయింది. ఇలా మనం ఆత్మను గురించి నువ్వు తెలుసుకున్నావో సర్వం సుఖం. నేను చెప్పిన ఏమమ్మా గుర్తుందా? ఈ సూత్రం పట్టుకోండి అమ్మా, మీరు జ్ఞానులు అయిపోయినారు పోమా. ఈరోజు ఇక్కడే ఇప్పుడే ఇక్కడే జ్ఞానులు మీరు. ఏది తెలుసుకుంటే ఇది తెలుసుకోండి. నాకు రూపం లేదు, నాకు నామం లేదు, నాకు కులం లేదు, నాకు మతం లేదు, నాకు లింగ భేదాలు లేవు, ఏమండి నాకు దేశం లేదు, నేను కాలానికి అతీతమైనటువంటి వాడిని, నాకు ఇవన్నీ ఏమి లేవు. నీవెవరు? ఆత్మస్వరూపాన్ని. ఫినిష్ అయిపోయింది. ఈ రకమైనటువంటి ఆనందాన్ని పొందుటకు ఏమి పెట్టుబడులు అవసరం లేదు, ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు, ఉన్న చోటే నువ్వు కనవచ్చు. మరి ఆశ్రమం కిందకి రావాలని ఇంట్లో చూడొచ్చు, ఇక్కడికే రావాల్సిన అవసరం లే. సాధన నిమిత్తం ఇక్కడికి వస్తావు. ఇక్కడికి మనం కొంచెం పుషప్ ఆ రకంగా ఈ ఆదివారం ఆదివారం ఇక్కడికి వస్తే మీకు ఒక పుషప్. ఆత్మ విద్యలో మీరు దగ్గరికి వచ్చేసినారు, పరిగెత్తండి, ఇంకెంతో దూరం లేదు, దగ్గరే. అందరు ఆత్మస్వరూపులే. There is no caste, there is no religion, there is no gender, all are equal. అందరూ సమానమే భగవత్, అందరూ అర్హులే. స్వామి నేను తక్కువ కులస్తుని, నేను ఆత్మదర్శనానికి అర్హుడా? అయ్యా, నక్క కుక్క పిల్లి అవి కూడా అర్హతే. కాబట్టి అందుకని వివేకానంద స్వామి ఎవరి సోల్ is, చెప్పండి, every soul is potentially divine. పుట్టుకతో ప్రతి ఒక్కరు కూడా దివ్యాత్మ స్వరూపులే. అందుకని పెద్దలు ప్రసంగంలో ఓ దివ్యాత్మ స్వరూపులారా, ఆత్మ బంధువులారా, మనందరం ఒకే కులం, మనమంతా రమణ మహర్షి బిడ్డలం. ఇది ప్రేమ. ఇక్కడ హెచ్చు లేదు, తగ్గు లేదు. ఏనా? ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ? ఇది ఎవరైనా పొందొచ్చు. దీనికి ఏ గురువు అవసరం లేదు, ఏ పీఠం అవసరం లేదు. నేను మాత్రం ఎందుకు అవసరం లేదు? అందరు కనబడేదానికి కుర్చీ కింద కూర్చొని చెప్తే ఆయన కనపడిన కాబట్టి పైన కూర్చోవాలి. ఇక్కడ గురువు లేడు, శిష్యుడు లేడు, చిన్న లేదు, పెద్ద లేదు, ఆడ లేదు, మగ లేదు, అందరూ ఆత్మ విద్యకు అర్హులే. ఇప్పుడే ఇక్కడే దర్శించవచ్చు. అదేమిటంటే వివేకం, జ్ఞానం. ఈ జ్ఞానం పొందుటకు మంచి ప్రదేశం లేదు, చెడ్డ ప్రదేశం లేదు, గుడి లేదు, బడి లేదు, ఆశ్రమం లేదు, ఇల్లు లేదు. ఎక్కడైనా ఎప్పుడైనా నీవు ఆ జ్ఞానములోనే ఉండవచ్చు. Every soul is potential divine anywhere, ఎక్కడైనా దర్శించవచ్చు. ఈ జ్ఞానాన్ని ఇస్తున్నాడు రమణ భగవాన్. రైట్? దీనికి ఏమైనా అడ్డంకులా? దీనికైనా ప్రతిబంధకాలా? దీనికి ఎవరు అర్హులండి? అందరు అర్హులే.